మన గుర్తు మన గుర్తు Mambapur అభివృద్ధి, Mambapur అభివృద్ధి, Mambapur అభివృద్ధి, Mambapur అభివృద్ధి. మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు.
ప్రస్తుతం మనం Gummadidala మండలంలోని Mambapur గ్రామంలో ఉన్నాం. నా చేతిలో ఒక చిట్టా కనిపిస్తూ ఉంది. సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో Yeta Narasimhulu గారు ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఆయన గుర్తు బాల్ గుర్తు వచ్చింది. సో ఒక పెద్ద లిస్ట్నే తయారు చేసి పాంప్లెట్లు కొట్టించి గ్రామం అంతా పంచుతూ ఉన్నారు. గతంలో వాళ్ళ అమ్మగారు సర్పంచ్గా ఉన్నప్పుడు ఈ గ్రామానికి ఏం చేశారు, ఇప్పుడు తన్ను సర్పంచ్గా గెలిపిస్తే ఏం చేయబోతున్నారనేది చాలా స్పష్టంగా ఈ పాంప్లెట్లో ఆయన పొందుపరిచి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. చాలా విషయాలు ఇందులో పొందుపరిచారు. కొంత ఆసక్తికరంగా కనిపిస్తూ ఉన్నాయి. నిజంగా ఆయన సర్పంచ్ అయితే ఇవన్నీ చేయాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. ఒకసారి అభ్యర్థి మనతోనే ఉన్నారు, అట్లానే కొంతమంది గ్రామస్తులు కూడా ఉన్నారు. అభ్యర్థితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నరసింహులు గారు, ముందుగా నమస్తే. ఒక పెద్ద లిస్ట్నే తయారు చేసి మీరు సర్పంచ్ అయితే ఈ గ్రామానికి ఏం చేస్తారో చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చాలా పొందుపరిచారు. ఇవన్నీ అవబోతూ ఉన్నాయా మీరు సర్పంచ్ అయితే?
ఏదైతే చెప్పినామో అది చేస్తాము, ఎక్కడ సందేహం లేదు. నా పైన వాళ్ళకి చాలా నమ్మకం ఉందని నాకు తెలుసు. ఏదైనా వాళ్ళు నేను ఏదైనా చెప్తే ఖచ్చితంగా నేను చెప్పిన దానికి స్పందిస్తారు. దాంతో నాతో అయ్యేటి నేను చెప్పినా కానీ కానీ చెప్పలేను. ఏదైనా అందులో మీరు అడగొచ్చు, నేను చెప్తాను.
అంటే అదే మీరు పొందుపరిచిన దాంట్లో ఎల్లమ్మ గుడికి సంబంధించి పునర్నిర్మాణం చేస్తామని చెప్తూ ఉన్నారు. ఈ గుళ్ళు, గోపురాలు, బళ్ళు కాపాడుకోవాల్సిన బాధ్యత ఏ సర్పంచ్ మీదైనా ఉంటుంది. ఏమేం హామీలు ఇచ్చారో ఒక రెండు మూడు ప్రధానంగా మీకు ఏం కనిపిస్తూ ఉన్నాయి?
లేదు, ఎల్లమ్మ గుడి పునర్నిర్మాణం అని అది సొంతంగా చేస్తాము. ఒకటి ఏంటంటే విరాళాల ద్వారా కానీ అది కానీ చేస్తాము, అదొకటి. ఇంకోటి గ్రామంలోని హనుమాన్ టెంపుల్కు పెచ్చులు ఊడిపోయినాయి స్లాబ్, అది కూడా చేస్తాము. ఐఐటిఏ చెప్పినాము. ఇంకోటి మినరల్ వాటర్ ప్లాంట్ పరిశుభ్రత లేదు, మేము పెట్టించినాం కానీ అది పరిశుభ్రత లేదు, వాటర్ సరిగా అందిస్తలేరు. నెలలో ఒక రెండు మూడు సార్లు రిపేర్రే, వాళ్ళకి నీళ్ళు సరిగా లేక కూడా నాది ఉంది. మేము ముందస్తుగా ఏం చేసినామంటే ఒకటి ఎక్స్ట్రా రెండో దిగిన పెట్టించినాం, ఇసుకలో రెండో దిగిన పెట్టించినాం. ఒకటి ఖరాబ్ అయినప్పుడు ఇంకోటి వాడుకోవచ్చు అన్న ఆలోచనతో పెట్టిస్తే వాళ్ళు ఏం చేసిరంటే ఉన్నదాన్ని ఇప్పుకొచ్చి ఒకదానికే సరిగా చేయకుండా రెండు మూడు రోజులు ఒకసారి ఖరాబ్ అయితే మిషనరీ రెండు మూడు రోజులు ఊర్లో నీళ్ళు రావు. అది పరిస్థితి.
అండ్ మీ Mambapur గ్రామానికి వస్తే సెల్ ఫోన్లు సరిగా పనిచేయని పరిస్థితులు. ఇప్పుడు ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే బంధువులు ఫోన్ చేయాలన్నా ఆ ఫోన్లు తగలని పరిస్థితులు ఉన్నాయి. గతంలో గతంలో సెల్ టవర్ వచ్చిందా, లేకపోతే ఎవరు అడ్డుపడ్డారు, ఏం జరిగింది?
అది వాళ్ళు సొంత విషయాలు అంటే అలా భూమి కాడ గొడవ పడి వాళ్ళు వాళ్ళ పాలలు గొడవ పడి అది రిటర్న్ చేసారు. అంటే అప్పుడు సెల్ టవర్ వస్తే ఏమవుతుందో ఇది చర్మం పైన దద్దులు వస్తాయి, అది వస్తాయి అని ఒక అపోహ ఉండే ఊర్లో. ఇప్పుడైతే ఖచ్చితంగా కావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. అది ఎక్కడ పెట్టాలి, ఏం పెట్టాలని కూర్చొని పబ్లిక్ తోటి మాట్లాడి ఖచ్చితంగా ఏర్పాటు చేస్తాం. పబ్లిక్ ఎక్కడైతే అనుగుణంగా ఉంటుందో అక్కడనే ఏర్పాటు చేస్తాం,
అండ్ ఇంకొన్ని విషయాలు మీరు పొందుపరిచారు, చాలా ఆశ్చర్యాన్ని కలిగించాయి. మేము కూడా ఈ మండల వ్యాప్తంగా చాలా గ్రామాలు తిరుగుతూ ఉన్నాము. ఏ సర్పంచ్ ఇంత సాహసం చేసి ఉండరు, ఏ సర్పంచ్ అభ్యర్థి. మీరు గెలిస్తే సొంత నిధులతో ఎవరైతే ఆడబిడ్డ పెళ్లి జరుగుతుందో ఆ ఇంటికి పదకొండు వేల రూపాయలు నేను ఇస్తానని చెప్పి మీరు ఒక హామీ ఇస్తూ ఉన్నారు. ఎవరికి పెళ్లి జరిగినా మీరు సర్పంచ్గా ఉన్న సమయంలో ఇవ్వబోతూ ఉన్నారండి?
ఖచ్చితంగా ఇస్తాం. అది ఎవరికి ఆడబి ఆడబిడ్డ పెళ్ళైనా ఏ కులంలో అయినా ఖచ్చితంగా పదకొండు వేల పదహారు రూపాయలు వాళ్ళకు పుస్తమెట్టలకు ఇస్తామండి,
ఎవరికి పెళ్ళి? అండ్ అదేవిధంగా ఏదన్నా అనారోగ్య సమస్యలతో వాళ్ళకి ఆపరేషన్లు అయినా ఏదన్నా బాగోలేకపోతే దానికి కూడా నేను ఆర్థిక సాయం ఇస్తానని చెప్పి చెప్తా ఉన్నారు.
వాళ్ళు ఇస్తాం. ఎవరి ఎవరింట్లోనైనా ఏదైనా అయి సర్జరీకి వెళితే, అనారోగ్య సమస్యతో సర్జరీ దాకా వెళితే సర్జరీ అయితే వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు ఆర్థిక సాయం ఖచ్చితంగా నా సొంతంగా ఇస్తానండి, సొంతంగా.
అండ్ ఇంకొక విషయాన్ని మీరు చెప్తూ ఉన్నారు, మీ అమ్మగారు సర్పంచ్గా పనిచేసినప్పుడు ఈ గ్రామ పంచాయతీ ఆదాయం ఐదు లక్షల రూపాయలు మాత్రమే ఉండేది. మీరు మీ అమ్మగారు సర్పంచ్ అయిన తర్వాత దాన్ని ఆల్మోస్ట్ పాతిక లక్షలకు చేర్చిన ఘనత మీకే దక్కిందని చెప్పి సగర్వంగా చెప్తూ ఉన్నారు మీరు.
అయితే ఏంటంటే అది పబ్లిక్ తెలియదు, మనం లోపల చేసింది పబ్లిక్ తెలియదు. అపోజిషన్ వాళ్ళు ఏం చేస్తారు అంటే వాళ్ళు ఏం చేసారు వాళ్ళు ఏం చేసారు అంటారు. ఇది పబ్లిక్ తెలియాలని చెప్పేసి ఈరోజు ఈ కరపత్రం తయారు చేయించి ఈ కరపత్రాన్ని రిలీజ్ చేస్తున్నాం ఎలక్షన్కు ముందు. ఖచ్చితంగా మీరు లేదంటే చేయలేమంటే ఆధారాలతో రమ్మనండి, ఆధారాలతో నిరూపిస్తాను. అది ప్రతి కంపెనీ ఎక్కడ ఇళ్ళ ఇండ్ల జోలికి వెళ్ళలే, పేదోళ్ళ ఇండ్ల జోలికి వెళ్ళలేనండి. కంపెనీల జోలికి వెళ్ళినాం. కంపెనీలలో ముందున్న సర్పంచులు వాళ్ళు వాళ్ళ సొంత లాభాలను చూసుకొని వదిలేసిన నిధులను ఆ ట్యాక్సీలను గిన నేను రికవరీ చేసి రికవరీ చేసి మళ్ళీ మెజర్మెంట్ చేయించుకుంటూ గ్రామానికి ఐదు లక్షలు ఉన్నదాన్ని ఇరవై లక్షల దాకా తీసుకెళ్ళిన. ఎక్కడైనా సరే ఇంట్లో అయినా సరే ఆదాయం ఉందనుకో, డబ్బులు ఉన్నాయనుకో, ఆ ఇల్లు అభివృద్ధి చెందుతుంటుంది. అలాగే గ్రామంలో కూడా డబ్బులు ఉండి అభివృద్ధి చెందుతుంటే, గ్రామ పంచాయతీలో కూడా డబ్బులు ఉంటే అది గ్రామం ఆటోమేటిక్గా అభివృద్ధి చెందుతుంది. అట్లా అని చెప్పేసి మనము ప్రతి కంపెనీ నుండి మెజర్మెంట్ చేయించి ఆదాయాన్ని పెంచడం జరిగింది.
అండ్ ఇతర అభ్యర్థులు కూడా ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నారు. మీ టార్గెట్గా ఇక్కడ రాజకీయం సాగుతూ ఉంది. మేము బలమైన నాయకులము, మా వెనక బలమైన నాయకులు ఉన్నారు, నరసింహులు గెలవడం వల్ల ఏమి ఉపయోగం లేదనే ప్రచారాన్ని ఎక్కువగా తీసుకెళ్తూ ఉన్నారు. దీని మీద మీరు మీ కామెంట్ ఏంటి?
ఏం లేదండి, వాళ్ళకి జనాలలో బలం లేదు కాబట్టి మండల స్థాయి నాయకులను తెచ్చుకుంటారు గ్రామానికి. మా వాళ్ళు అందరు చూస్తారు, మా విలేజ్ వాళ్ళు జిల్లా స్థాయి నాయకులను తెచ్చుకుంటారు. రోజు ఇక్కడికి వచ్చేసి రోజు వచ్చేసి సాయంత్రం కాగానే వచ్చేసి తిరుగుతురు. అన్ని పార్టీల వాళ్ళు తెచ్చుకుంటారు. ఇప్పటి వరకు నేను ఒక్క నాయకుని దాలేను. నేను తేవాలంటే నేను తేగలుగుతాను, రావాలి నా మీదకని చెప్తున్నారు. వద్దన్నా నా మీద నమ్మకం పెట్టు, నేను ఖచ్చితంగా గెలిచి వస్తాను నీ దగ్గరికి అని చెప్పిన నేను. ఎందుకంటే నా మీద వాళ్ళకి నమ్మకం ఉంది, వాళ్ళ మీద నాకు నమ్మకం ఉందండి.
అండ్ గతం
ఇప్పుడు కొత్తగా వేరే వేరే ఊర్లకించి వచ్చిన వాళ్ళు నాయకులు ఉన్నారు, వాళ్ళకి ఇలా సమస్యలు తెలుసా? వచ్చి ఓటు అడిగిపోతున్నారు, వాళ్ళు కడప కాడికి వచ్చి ఓటు అడిగిపోతున్నారు, ఈయనకేయి ఆయన ఆయనకేయి అంటారు. కానీ నేను ప్రతి ఇంట్లో పోయి కూర్చొని వాళ్ళ సమస్యలు అడుగుతున్నా. అడిగి వాళ్ళు చెప్తుర్రు, గిది గిది నువ్వు గెలిస్తే చేయాలంటారు. ఖచ్చితంగా చేస్తాను, అలా హామీలు ఇచ్చుకుంటూ వస్తున్నా. నేను ఖచ్చితంగా చేస్తా.
బడా నాయకులు ఇక్కడ దిగుతూ ఉన్నారు. పెద్ద పెద్ద కారుల్లో వచ్చి హంగు ఆర్భాటం మంది మార్బలం అనేది Mambapur గ్రామంలో ఇప్పుడే కనిపిస్తూ ఉంది. ఏం చెప్తారండి?
ముఖ్యంగా ఎవరికైతే బలం లేదో వాళ్ళు వాళ్ళ బలగాన్ని మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి లీడర్లను, నాయకులను దింపుతున్నారు. ఇక్కడ Mambapur గ్రామాల గ్రామ ప్రజల ప్రేమాభిమానాలు, వాళ్ళ అండదండలు నరసింహులు గారికి ఉన్నాయి. అందుకే ఏ లీడర్ల అవకాశం అవసరం ఇతనికి లేకుండా పోయింది. అలాంటి అవసరం కూడా లేదు. గ్రామ ప్రజలకు ఈయన ఇచ్చిన హామీలు, ఈయన ఒక మాట చెప్పాడంటే ఖచ్చితంగా నెరవేరుస్తాడని చెప్పేసి వాళ్ళకు ఒక ప్రగాఢమైనటువంటి నమ్మకం ఉంది. అలాంటి సందర్భంలో ఏ ఏ నాయకులు ఏ నాయకులు వచ్చినా ఎవరు వచ్చినా ఇక్కడ గెలుపును మాత్రం వాళ్ళు ఆపలేరు. ఇది మాత్రం గంటాపదంగా చెప్పగలం.
చాలా హామీలు ఇచ్చారు నరసింహులు గారు. సరే, ఆయనకున్న రాజకీయ అనుభవం కావచ్చు, గతంలో ఈ గ్రామంలో సర్పంచ్గా అమ్మగారు పనిచేయటం వల్ల కావచ్చు, ఈ హామీలన్నీ నెరవేర్చగలిగే హామీలేనా అండి?
అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డటువంటి నరసింహులు గారి తమ్ముడిని నేను. ఇంతకుముందు మా అమ్మగారు సర్పంచ్గా ఐదు సంవత్సరాల కాలంలో చేసినటువంటి అభివృద్ధి ఏదైనా జనాలు, గ్రామ ప్రజలు మర్చిపోయి ఉంటారనే ఆలోచనతో మరొకసారి గుర్తు చేద్దామనే సందర్భంలో ఒకసారి ఈ కరపత్రాలు ముద్రించడం జరిగింది. ఇంకొకటి, ఖచ్చితంగా ఈ హామీలన్నీ నెరవేరుస్తామని చెప్పేసి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన రోజు నుంచే గ్రామస్తులకు మనం ఏం చేయాలి, వాళ్ళకి ఎలాంటి సహాయ సహకారాలు అందించాలి, మనం ఒకసారి మాట చెప్పి తప్పే ఉద్దేశం ఉండదు. ఆలోచించి ఈ సొంత నిధులతోటి ఏదైతే పెళ్ళికి పదకొండు వేల పదహారు రూపాయలు ప్రతి ఆడబిడ్డకు, గ్రామంలో ఉన్న ఆడబిడ్డకు పదకొండు వేల పదహారు రూపాయలు, అలాగే గ్రామంలో ఇప్పుడు నిర్మిస్తున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లకు ఐదు సంవత్సరాల కాలంలో రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో నిర్మించబోయే ఇందిరమ్మ ఇండ్లకు కానీ, అప్పుడు స్కీమ్ లేకున్నా కానీ కట్టుకునే ఇండ్లకు ప్రతి ఇంటికి ఇరవై ఐదు బస్తాల సిమెంటును ఇవ్వడం కానీ జరుగుతుంది. ఎవరికైనా అనారోగ్యంతో హాస్పిటల్ వరకు వెళ్ళి ఆపరేషన్ చేయించుకుంటే వారికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా దురదృష్టంతో కాలం చేస్తే వారికి ఐదు వేల రూపాయల సహకారం అందించడం కూడా జరుగుతుంది. స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లలకు షూ, టై, బెల్ట్ ప్రతి సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఏ ఒక్క హామీ తప్పినా గ్రామస్తులు మమ్మల్ని అడగవచ్చు. అలాంటి అవసరం కూడా మేము రానివ్వము. ఈ ఐదు సంవత్సరాల కాలంలో కూడా నేను మా అన్నయ్యకి తోడుగా ఉంటూ గ్రామస్తులకు ఇచ్చినటువంటి హామీని, ప్రతి ఒక్క హామీని దగ్గరుండి నెరవేరుస్తానని నేను మాటిస్తున్నాను గ్రామస్తులకి.
కొంతమంది గ్రామస్తులు కూడా ఉన్నారు, మహిళలు కూడా ఉన్నారు.
ఏమ్మా, చాలా హామీలు మీరు చూస్తూ ఉన్నారు, నమ్మకం ఉందా ఈయన గెలిస్తే ఇవన్నీ ఇంటి వరకు చేరతాయి అని చెప్పి?
ఉన్నది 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 మాకు నమ్మకం ఉన్నది. మాకు మస్తుగా చేసిండు ఇప్పటికే, మాకు నమ్మకం ఉంది.
అంటే వాళ్ళ అమ్మగారు సర్పంచ్గా పనిచేసినప్పుడు చాలా పనులు చేశామంటున్నారు, గుర్తున్నాయండి? నిజమేనా వాళ్ళు చెప్పేది?
గుర్తున్నాయి, ఇది కట్టించిండు, మాకు అన్నీ గుర్తున్నాయి. మస్తు పనులు చేసిండు, చేసిండు మాకు. చేసినాక చేయలేదు అది.
మీకు ఆరోగ్యం బాగోలేకపోయినా అరుచుకునే బాధ్యత మాది అని చెప్పి నరసింహులు గారు చెప్తున్నారు.
చేస్తాడు చేస్తాడు. ఆయన దగ్గరకు వచ్చి ఆయన వచ్చి ఇంట్లోకి వచ్చి చూస్తాడు, చేస్తాడు, మాకు చేస్తాడు.
నమ్మకం ఉంది మాకైతే. ఇంతకుముందు చేసిండు కాబట్టి ఇప్పుడు నమ్మకం ఉంది మాకు. ఇంతకుముందు మేము ఏది అడిగినా కాదనలేడు, ఇప్పుడు కూడా కాదనడని నమ్మకం చాలా ఉంది మాకు.
ఇప్పుడు ఈ గ్రామంలో రోడ్లు, మోరీలు, డ్రైనేజీ ఏమన్నా సమస్యలు ఉన్నాయండి? ప్రస్తుతానికి చేయాల్సినవి ఉన్నాయా?
ఇప్పటికైతే లేవు, లేకపోతే కూడా చేస్తాడు, చేస్తాడని నమ్మకం అయితే మాకు ఉంది అతని మీద. ఇంతకుముందు చేసిండు కాబట్టి నమ్మకం ఉంది మాకు.
కూడా మీకు అందుబాటులో ఉండే వాళ్ళని గెలిపించుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది.
నెక్స్ట్ యువత యువత ఏందనేది యువత కీలకం. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఎడ్యుకేషన్ పర్సెంట్ యువత ఇప్పుడు అందరు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ఏంటంటే ఎవరు వర్క్ చేస్తారు ఎవరు చేయరు అనేది ఆలోచిస్తారు. ఖచ్చితంగా యువత అయితే నరసింహులు గారి వెంటనే ఉన్నారు. గంటపదంగా చెప్పడం, గంటపదంగా వెనుకుండి ప్రోత్సహించి ఉండన్నా అని చెప్పేసి వాళ్ళని నించోబెట్టి వెనుక మేమున్నామని చెప్పేసి ఎంతమంది లీడర్స్ వచ్చి ప్రచారం చేసి ఈరోజు ఇంటికాడికి వచ్చి ప్రచారం చేసి వెళ్ళిపోతారు. మాకు నరసింహులు గారికి ఆయన బ బలము, ఆయన బలగము మా ఊరి జ ప్రజలు, జనాలే. లీడర్స్, జిల్లా లీడర్స్ కానీ వాళ్ళు బ బలము బలగము కాదు, ఊరి ప్రజలే ఆయన బలగము, వాళ్ళ బ బలగము ఆయన ప్రోత్స ప్రోత్సహించి ఆయన నించోబెట్టారు.
చివరిగా నరసింహులు గారు, మీతోనే ముగిస్తాను. నీలం మధు ముదిరాజు గారి పేరు మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన ఒక బ్రాండ్ ఈ ఉమ్మడి మెదక్ జిల్లానే కానివ్వండి, తెలంగాణ వ్యాప్తంగా. ఆయన సహకారంతో గతంలో కూడా మీరు సేవా కార్యక్రమాలు కొనసాగించారు. ఆయన ద్వారా ఆయన్ని పెట్టుకొని ముందుకు వెళ్ళబోతూ ఉన్నారా? ఆయన చేసిన సేవలను కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నారు.
చేస్తున్నామండి. అక్కడక్కడ ఆయన చేసిన సేవలు గిన ఉన్నాయి. వాళ్లకు ఎవరైనా చనిపోయినా కానీ డబ్బులు ఇవ్వడము, స్కూల్ పిల్లలకు ఆటోలు పెట్టిండు, అది చెప్తున్నాము. ప్లస్ ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటే డబ్బులు ఇచ్చిండు. ఆ రకంగా చాలా సేవలు చేసిండు. మేమే మా ముందుండి చేయించినాము. ఆ రకంగా ఆయనతోటే ఉండి ఎన్ఎంఆర్ యువసేనలో కొనసాగుతూ ఈ విజయం సాధిస్తామని చెప్పడం.
అండ్ ఫైనల్గా చాలా పరిశ్రమలు ఉన్నాయండి. స్థానిక యువతకి అక్కడ ఉద్యోగాలు ఇవ్వని పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళకి మీరు అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఏదన్నా పెద్ద సమస్య వస్తే రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్ళగలిగిన నాయకుడు నీలం మధు గారు ఉన్నారు కాబట్టి ఆ నమ్మకం ఉందా రేపు రాబోయే రోజుల్లో?
నమ్మకం ఖచ్చితంగా ఉందండి. ఆయన ద్వారా మంత్రుల దగ్గరికి వెళ్ళి గ్రామానికి కావాల్సిన నిధులు తెస్తామని, నీలం మధు ద్వారా వెళ్ళి ఏం అవసరం ఉన్నాయి మా గ్రామానికి ఆ నిధులు తెస్తామని చెప్పి వీళ్ళకు ఖచ్చితమైన హామీలు ఎందుకు ఇస్తున్నామంటే ఆయనను చూసే ఇస్తున్నామండి.
ఏ హామీ ఇచ్చినా కానీ మా అన్న ఉన్నాడు, ఆయన ద్వారా మంత్రుల దగ్గరికి వెళ్ళినా ఫండ్ ఇప్పిస్తాడు. ఆయనకినే చెప్పిండు ఖచ్చితంగా గెలిచి వస్తే నీకు ఏం కావాలి మీ విలేజ్కి ఏమైతే అది ఖచ్చితంగా ఇప్పిస్తానని చెప్పిండు. ఖచ్చితంగా తెచ్చుకొని ఊరు అభివృద్ధిని చేసుకుంటామని చెప్పడం అయింది.
సో మీ గుర్తు ఒకసారి చూపిస్తారా అండి?
ఫైనల్గా ఇన్ని హామీలను మేము ఇచ్చినాం, మా మీద నమ్మకం పెట్టి ఈ బాల్ గుర్తుపై ఓటేసి గెలిపించినట్టయితే మేము ఇచ్చిన హామీలు ఖచ్చితంగా నెరవేరుస్తూ పనులు చేస్తామని చెప్పి మన గ్రామ అభివృద్ధికి మీరు మాకు ఓటేస్తేనే మేము ముందుకెళ్ళగలుగుతాం, చేయగలుగుతాం. కాబట్టి మీరు అందరూ ఆలోచించి ఎవరు డబ్బులు ఇచ్చినా ఏమి ఇచ్చినా మీ సొంతంగా ఆలోచన చేయండి. వాళ్ళు వచ్చి ఏం చెప్తారు, ఆయనకు అది ఉంది ఇది ఉంది సంపాదించుకుని సంపాదించుకున్నది ఎట్లా సంపాదించుకున్నా, ఏం చేస్తున్నా, ఏం కష్టం చేస్తున్నా మీ అందరికీ తెలుసు, వాళ్ళకి తెలియదు, వాళ్ళు రోడ్ల మీద ఉంటారు. మీరు వస్తారు పొలాల కాడికి, నేను ఏం చేస్తున్నా మీ అందరికీ తెలుసు, నేను చేసే పని తెలుసు, అన్నీ తెలుసు మీకు, వాళ్ళకన్నా ఎక్కువ మీకే తెలుసు. కాబట్టి ఖచ్చితంగా మీరు బాలు గుర్తుపై ఓటేసి గెలిపించినట్టయితే మన గ్రామం అభివృద్ధి ప్రదంగా నడిపించే బాధ్యత నాదని ఈ సందర్భంగా చెప్పడం.
ఇది ఓవరాల్గా Gummadidala మండలంలోని మంబాపూర్ గ్రామంలో ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నారు నరసింహులు గారు. ఆయన గుర్తు ఏదైతే ఉందో ఫుట్బాల్ గుర్తును చూపిస్తూ ఖచ్చితంగా తనకు ప్రజలు ఒక అవకాశం ఇస్తే మంబాపూర్ గ్రామాన్ని అభివృద్ధి పదంలో పరుగులు పెట్టిస్తానని ఆయన చెప్తూ ఉన్నారు. ఇక్కడున్న సమస్యలను మంత్రుల దృష్టికి తీసుకువెళ్లాలన్నా పై స్థాయికి తీసుకువెళ్లాలంటే ఖచ్చితంగా నీలం మధు ముదిరాజ్ సహకారంతో అవసరమైతే రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్ళైనా మంబాపూర్ గ్రామాన్ని ఒక మోడల్ గ్రామంగా అభివృద్ధి చేసేందుకు తాను సిద్ధంగా ఉన్నానని చెప్తున్నారు. అండ్ అన్నింటికీ మించి ఆకర్షణీయమైన హామీలను ఆయన ఇక్కడ గ్రామ ప్రజలకు ఇస్తూ ఉన్నారు. ఇళ్లకు సంబంధించి ఎవరైనా ఇల్లు నిర్మాణం చేసుకుంటే ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం అయితే దానికి ఇరవై ఐదు బస్తాలు తాను ఇస్తానని చెప్తున్నాడు. లేదా సొంతంగా ఇల్లు కట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు, సామాన్యులు పేద ప్రజలు కూడా ఒక చిన్న గది కట్టుకొని ఉండేవాళ్ళు ఉంటారు. ఎవరు ఇల్లు కట్టుకున్నా ఇరవై ఐదు బస్తాల సిమెంట్ను నా తరపున నేను ఇస్తాను. అట్లానే ఆరోగ్యం బాగాలేక ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు ఉంటే పన్నెండు వేల రూపాయలు వాళ్ళకి అందజేస్తానని చెప్తున్నారు. అన్నింటికీ మించి ఆడబిడ్డల పెళ్ళిళ్ళు జరిగితే ఈ గ్రామంలో వాళ్ళకి ఒక అన్నగా పదకొండు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని ఖచ్చితంగా తాను చేస్తానని చెప్పి ఆయన చెప్తున్న హామీలు. చూడాలి ఏం జరుగుతుందనేది మంబాపూర్ ప్రజలు నిర్ణయించాల్సి ఉంది, భవిష్యత్ నిర్ణయించాల్సి ఉంది. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో Gopikrishna, news sixteen, Gummadidala మండలం, Mambapur నుంచి.